అందరికీ నమస్కారం. Welcome to Sravanees Media. నేను మీ శ్రావణి. గుంటూరు జిల్లా నకరికల్లు మండలంలో చేజర్ల గ్రామం ఉంది. నరసరావుపేటకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామంలో పురాతనమైన కపోతేశ్వర స్వామి దేవాలయం ఉంది. పూర్వం చేరుంజర్ల, ఇప్పుడు చేజర్లగా పిలువబడిన ఈ గ్రామానికి దాదాపు రెండు శతాబ్దాల చరిత్ర ఉంది. ఆనంద గోత్రిక రాజు అత్తివర్మ తండ్రి మూడవ శతాబ్దంలో వేయించిన శాసనం మొదలు పలు రాజవంశాలకు చెందిన చక్రవర్తుల శాసనాలు ఇక్కడ లభ్యమయ్యాయి. దానశీలుడు అయిన శిబి చక్రవర్తి లింగ రూపంలో మారడానికి గల కారణాలు తెలుసుకుందాం. ఈయన గొప్ప దానశీలుడు అని పురాణాలు చెబుతున్నాయి. మరి అంతటి గొప్పవాడైన శిబి చక్రవర్తి లింగ రూపంలో మారటం వెనుక ఒక పురాణ కథే ఉందని చెప్తూ ఉంటారు. రాజుల కాలంలో చేజర్లని మొదటి రాజధానిగా చెప్పేవారు. చేజర్ల రాజధానిగా పాలించిన ఆనంద గోత్రిన రాజులు ఈ గణపతి విగ్రహాన్ని చెక్కించారు. అయితే ఈ గణపతి విగ్రహానికి రెండు చేతులు కలిగి వాటిలో మోదకం, దంతాలను ధరించి కిరీటం లేని సహజమైన ఏనుగు ముఖంతో లలితాసనంలో కూర్చుని ఒంటిపై పరిమి ఆభరణాలతో అలంకరించి ఉన్నారని చెప్పొచ్చు. ఈ విగ్రహమే చారిత్రాత్మకంగా పేర్కొనదగిన తొలి రాతి శిల్పం అని కూడా చెప్తూ ఉంటారు. తొలి గణపతి శిల్పం గుంటూరు జిల్లా నకరికల్లు మండలం చేజర్లలోని కపోతేశ్వరాలయంలో ఉందని చెప్పొచ్చు. అయితే ఈ గణేష విగ్రహం పల్నాటి సున్నపు రాయితో చెక్కి ఉండటం విశేషం.
అయితే ఈ గుడికి ఉన్న చరిత్ర చరిత్ర గురించి చెప్పండి. అసలు ఈ గుడి ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ కట్టారు, అసలు ఏంటి కథ?
ఈ గుడి శిబి చక్రవర్తి, ఆయనది కాశ్మీరు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. శిబి చక్రవర్తి, మేఘాంబరుడు, జీమూతవాహనుడు అని ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళు ముగ్గురు తపస్సంపన్నులే. అయితే నాయన దక్షిణ భారతదేశం సుభిక్షంగా ఉందో లేదో చూసిరా నాయన అని ఒక తమ్ముడిని పంపిస్తాడు శిబి చక్రవర్తి.
ఆ.
ఆయన దక్షిణ భారతదేశం మొత్తం తిరిగి చూసి కాశ్మీర్ బాల ఇక్కడనే ఆ కొండ మీద తపస్సు చేసుకుంటా ఉన్నాడు. అప్పట్లో చక్రవర్తులు నలుగురులే, నలుగురు చక్రవర్తులు అంట దేశం మొత్తం మీద. ఈ భారతదేశ ఈ దక్షిణ భారతదేశానికి శిబి చక్రవర్తి. ఇంకొక తమ్ముణ్ణి నాయన కొన్నాళ్ళకి అన్ను అన్న యాజుకు తెలియలేదు, పోయి దక్షిణ భారతదేశం సుభిక్షంగా ఉందో లేదో చూసి అన్నాయ ఆజుకు కనుక్కొని రానాయన అని ఇంకో తమ్ముని పంపిస్తాడు.
ఉమ్.
ఆయన దక్షిణ భారతదేశం మొత్తం చూసి క్షేమంగా ఉందని ఆ కొండ కిందనే తపస్సు చేసుకుంటున్నాడు. మేఘాల మల్లయ్య కొండ అది.
ఉమ్.
ఆ కొండ మీద కొండ కిందనే తపస్సు చేసుకు ఆయన కాశ్మీర్ బాల. ప్రజాసేవ కోసం కాశ్మీర్లో నూరు యజ్ఞాలు మొదలుపెట్టిండు. వీళ్ళు రాలేదుగా, ఆ సంగతి తెలియకుండా తెలియదుగా. అందుకనే ప్రజాసేవ కోసం తమ్ నూరు యజ్ఞాలు మొదలుపెట్టిండు.
ఉమ్.
నూరు యజ్ఞాలు మొదలుపెట్టి తొంభై తొమ్మిది యజ్ఞాలు అయిపోయినాయి. గురువుగారి కాడికి పోయి, గురువుగారు మా తమ్ముళ్ళు పోయి అన్నాళ్ళు అయింది, వాళ్ళ వాళ్ళ ఆజుకు తెలియలేదు, చెప్పండి గురువుగారు వాళ్ళు క్షేమంగా ఉన్నారు లేదంటే, వాళ్ళు క్షేమంగా ఉన్నారు, తపస్సు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. మరి తొంభై తొమ్మిది యజ్ఞాలు అయిపోయినాయి కదా, నూరో యజ్ఞం ఎక్కడ చేసుకుంటే మంచిది అది కూడా చెప్పండి గురువు గారు అంటే, నూరో యజ్ఞం దక్షిణ భారతదేశంలో చేసుకోమంటారు. ఒక యజ్ఞం చేయాలంటే ఇరవై నాలుగు గంటలు పారుదల ఉండాలంట. వాగు పారుదలే లేదు, పారుదల ఉందా అని అడిగితే పారుదలే లేదు. నువ్వు రథం వేసుకొని పో, నీ రథచక్రం ఎక్కడైతే కుంగుద్దో అక్కడ దాన్ని లేపగానే పాతాళగంగ పారుద్ది, అక్కడ నూరేయజ్ఞం చేసుకో మంచిది అని చెబుతుడు. అప్పుడు శివచక్రవర్తి ఆయన కింద కోటొక్క మంది అంట పరివారం.
మొత్తాన్ని పిలిపించుకొని, నాయన ఈ రాజ్యం మీరు ఏలుకోండి, మాకు అక్కర్లేదు, మీరు ఏలుకోండి నాయన, మీకు ఇస్తామంటే మాకు అవసరం లేదు నాయన, మేము కూడా మీరున్న కాడనే ఉంటాము, ఈ రాజ్యభారం మాకొద్దు, మా వల్ల కాదు, మేము కూడా మీరున్న కాడనే ఉంటామని కోటొక్క మంది పరివారంతో రథాలు వేణుగలు వంటలు వేసుకొని అరణ్యంలో గుంటా వస్తున్నారు. అడవి దేవత కూడా దారిచ్చిందంట వాళ్ళకి
రావడానికి.
రావటానికి అరణ్యం మొత్తం. అయితే అప్పుడు ఆ కోటి ఒక్క మంది పరివారంతో వస్తుంటే ఇక్కడికి వచ్చాక రథం గుంగింది. గురువుగారు చెప్పిన ప్రకారం రథం గుంగితే దాన్ని లేపంగానే పాతాళగంగ పారింది. ఇక్కడ నూరో యజ్ఞం మొదలుపెట్టారు. ఆ వాగు పేరు ఊగేరు నది. అప్పుడు నూరేయజ్ఞం మొదలుపెట్టి ఎవరైతే నూరేయజ్ఞం చేస్తారో ఇంద్ర పదవి వద్దంట, దేవేంద్ర పదవి, ఆ యజ్ఞం పూర్తి చేసిన వాళ్ళకి. అందుకనే నారద కనిపెట్టి, నారద మహర్షి కనిపెట్టి, ఓ దేవేంద్ర, శిబి చక్రవర్తి నరుడు భూలోకంలో నూరేయజ్ఞం చేస్తుండు, అది పూర్తయితే నీ పదవి బాధ్య, ఆయన కొద్ద నీ పదవి, అందుకనే యజ్ఞాన్ని భంగం చేస్తే నీ పదవి ఉంటుంది, లేకపోతే నీ పదవి బాధ్య అంట. సరే నాయన, ఆ యజ్ఞాన్ని భంగం చేసేది ఎవరు అదిగో చెప్పండి మహాత్మ అంటే, పై త్రిమూర్తులను మొరపెట్టుకో, వాళ్ళే సంగతిస్తారు అని చెప్పిండు నారద మహర్షి దేవేంద్ర.
ఉమ్,
అప్పుడు దేవేంద్ర పోయి త్రిమూర్తుల కాడికి పోయి, నాయన భూలోకంలో శివచక్రవర్తి అని ఆయన నూరేయజ్ఞం చేస్తుండు, అది పూర్తయితే నా పదవి బాధ్య కదా అంటే, నీకు వచ్చిన భయం లేదు, నిశ్చింతగా ఉండు, శాతన నీకు సాయం చేస్తాను. దేవతలు ముగ్గురు రూపినగుంట చేరారు ఈ యజ్ఞాన్ని భంగం చేయటానికి.
ఉమ్, ఉమ్.
రూపెనగుంట, నరసరావుపేట రూపెనగుంట, రూపెనగుంట చేరి ఈ యజ్ఞాన్ని భంగం చేయటానికి అప్పుడు రూపాలు మార్చుకున్నారు, మానవులు అయిపోయారు. త్రిమూర్తులు ముగ్గురు మానవులైపోయి ఎప్పర్లు వచ్చాక ప్రొద్దుపోయింది. ఎప్పర్లో విడిది చేశారు, విడిది నిద్ర చేశారు. అప్పుడు తెల్లారి పొద్దున్నే యజ్ఞాన్ని జడగొట్టడానికి విష్ణుమూర్తి పావురం బ్రహ్మ బాణంగా ఈశ్వరుడు బోయవాడుగా మార్చుకొని ఆ పావురాన్ని ఏటాడుకుంటా వస్తున్నారు. కుంకలగుంట ప్రాంతంలో రాగానే దాన్ని కొంకెర కొట్టారు పావురాన్ని. దాని పేరు కొంకెళ్ళ కుంట, కుంకలగుంటగా మారింది రాను రాను. పావురము త్రిమూర్తులు చేరారు కాబట్టి చేరింజర్ల అనే పేరు, ఈ ఊరి పేరు చేరింజర్ల, రాను రాను చేజర్లగా మారింది. అప్పుడు ఈ పావురం ఏమంటుందంటే ఇక్కడికి నాయన ఈ అరణ్యంలో ఎక్కడ చూసినా నన్ను పురుగు లేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు నాయన, శరణు నన్ను కాపాడు నాయన, నన్ను చంపటానికి వస్తున్నారు అని శిబి చక్రవర్తి తొడమైన వాలి. నీకొచ్చిన భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ ప్రాణానికి నా ప్రాణం అభయత్తు అభయత్తుడు. అభయం ఇచ్చిన తర్వాత అప్పుడు పావులు నిశ్చింతగా ఉంది. అభయం ఇచ్చినాక ఈశ్వరుడు, నాయన ఆ పావురం నాది, నే పొద్దున్న లేస్తే ఏ పచ్చిన సొత్తమో దాన్ని కొట్టుకొని తిన్నాక భార్య బిడ్డలు పచ్చిగంగ అంటుకోం, యాటికి మూడు రోజులు దాన్ని తరుముకుంటూ వస్తున్నాం, నీ చాటుకొచ్చింది ఆ పావురం నాది, ఇది నాయన వెళ్ళిపోతానంటే పావురాన్ని ఇవ్వటానికి లేదు, దానికి అభయం ఇచ్చా, కావాలంటే నా రాజ్యం మొత్తం తీసుకో ఇస్తా అంటాడు. నీ రాజ్యభోగాలు మాకు అవసరంలా, మేము తినే ఆహారం మాకు మాంసం కావాలి, మేము తినే ఆహారం కా అడ్డుపడ్డావు కాబట్టి మాకు మాంసం కావాలి, మాంసం కావాలంటే దీన్ని ఇచ్చినా జీవించే, ఇంకో దాన్ని ఇచ్చినా జీవించే, అందువల్ల దాని ఎత్తు మాంసం నా మాంసం ఇస్తా తీసుకుంటారు, అంతకంటే కావాల్సింది ఏముంది మహానుభావ, మాకు ఏదైనా మాంసమేగా, మేము వచ్చింది అందుకని. అప్పుడు తెచ్చుకో తాసులో పెట్టి పావురం ఒక పక్క నా మాంసం ఒక పక్క, దాని ఎత్తు మాంసం ఎత్త తీసుకోమంటే తాసులో పెట్టి దాని ఎత్తు మాంసం పీకి పెడితే మాంసానికి తొగల, మాంసానికి తొగల పీకి పెట్టిన మాంసం.
ఉమ్,
అప్పుడు రెండు తొడలు నరికి పెట్టిండు తోగల, రెండు భుజాలు నరికి పెట్టిండు తోగల, శరత కోసి పెడితే సమానంగా దూకింది.
ఉమ్, ఉమ్.
మానవుడు అనేవాడు ఎన్ని తపస్సులు ఎన్ని పుణ్యాలు చేసినా మానవుడిగా చనిపోవాల్సిందే. మానవుడిగా పుట్టినోడు ఎవరైనా సరే మానవుడు కాబట్టి చనిపోయింది. చనిపోయిన తర్వాత త్రిము ముగ్గురు త్రిమూర్తులు కూర్చొని ఆలోచించి ఆయన్ని బ్రతికించి కొద్ది వరం ఇచ్చిపోదాము అని శిబి చక్రవర్తిని మామూలు మనిషిని చేసి, నాయన కొద్ది వరం ఇస్తాం కోరుకోనాయంటే, నాకెందుకు నాయన వరాలు, మీ ముగ్గురు దర్శనం అయినాక నాకు ఏరే వరాలు ఎందుకు, ఎవరున్నారు మీ తర్వాతనే, ఎవరున్నా మీ తర్వాతనే, నాకెందుకు నాయనంటే, అప్పుడు కాదు నాయన నువ్వు కోరుకుంటే మేము ఇచ్చిపోతాం, నువ్వు కోరుకుంటే మేము వరం ఇచ్చిపోతాం అన్నాడు. అంటే నాయన ముగ్గురు మూడు వరాలు ఇవ్వాలి, నేను ఆడ శివలింగం అయ్యే పట్టట్టుగా ఒకటి, మీ ముగ్గురు నాలో ఐక్యం కావాలి, రెండు, మూడోది కోటొక్క మంది సైన్యం. ఈ నాలుగు పొలిమేర లోపల ఎక్కడో అక్కడ శివలింగం అయి పానుగొట్టం అయి బొందుతో కైలాసం అంటాడు. ఓయబ్బా, నువ్వు అక్కడో శాగం చేసింది కోటొక్క మందికి మోక్షమంటున్నావు, నీలో ఐక్యంగా అంటున్నావు. ఎట్లా అంటే నాయన మీ అంతటి మీరు ఇస్తామన్నారు, నాకు వద్దన్నా, మీకు వీలుగుంటేనే ఇవ్వండి, మీకు వీలు లేకపోతే మీ దాన్ని మీరు పోయి నా దాన్ని నేను పోతాను, నాకే వరాలు వద్దు, నాకు అక్కర్లే, ఇచ్చే మొత్తానికి ఇవ్వండి, నా ప్రజలకు లేకుండా నాకెందుకు, నన్ను నమ్మొచ్చారు ప్రజలు, వాళ్ళకు లేకుండా నాకెందుకు మోక్షం, నా ఒక్కడికి ఏం చేయను, ఇచ్చే మొత్తానికి లేకపోతే మీ దాన్ని మీరు వెళ్ళండి, నా దాన్ని నేను వెళ్తాను. అప్పుడు తదస్తని ఈ నాలుగు పదివేల లోపల ఎక్కడోళ్ళక్కడ శివలింగం అయి భానుగొట్టం అయి బొందుతో కైలాసం తదస్తని ఇచ్చామని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు శిరసు కోసి కింద పెట్టారు, వచ్చి ఇచ్చారు. అప్పుడు రెండు రంధ్రాలు ఉంటాయి. ఒక రంధ్రంలో బిందె నీళ్ళు పడతాయి, మంచి కాగు, ఎటు బావయి మనం పోసి నీళ్ళు ఆవని ఉంటాయి. ఎడం భుజంలో నువ్వు ఎన్నన్నా పోయి ఆంతరాయం ఎటు పోతే తెలియదు. ఈ నీళ్ళు ఈ నీళ్ళు మట్టుకు ఇవాళ ఒంటి గంటకి నైవేద్యం పెట్టి మరీ పోసిపోతారు, అలంకారం చేసి నైవేద్యం పెట్టి అలంకారం చేసిపోతారు. ఆ నీళ్ళు తెల్లారి పొద్దుటికే నీసు వాసన వస్తాయి. ఇంత పొడుగు కర్ర ఉంటుంది, రెండు గంటలు తూచి బెత్తం ఉంటుంది, తూచి చెప్పి పొయ్యాలి పొద్దున్నే ఐదున్నరకి. రేతి నిద్ర చేసే వాళ్ళకి నిదర్శనం, ఆ నీసు వాసన వస్తాయి ఆ నీళ్ళు అని శిబి చక్రవర్తి బాడీ అంటారు. ఆ బాడీలో నీళ్ళు అందువల్లనే వాసన అని అంటారు. అది శ్రీ కపోతేశ్వర గంగా పార్వతి భ్రమరాంబ మార్కండేశ్వర మేఘాల మల్లేశ్వర కుమార ఆంజనేయ స్వామి వినాయక లక్ష్మీదేవి తల్లి సరస్వతి భగవతి పూర్ణేందరి తల్లి ఇంట్లో చలన భార్య బిడ్డ.
ఇప్పుడు కూడా నీళ్ళు నీసు నీసు వాసన వస్తాయా? ఆ.
అప్పటికి ఇప్పటికీ మూడు వేల సంవత్సరాల నాటిది, మూడు వేల సంవత్సరాల నాటి అంటారు.
ఉమ్.
రాములు గారి కంటే ముందుది అంటారు అంటారు కానీ ఎవరికి తెలియదు. అదిగో శాసనం పెద్దది, అది అప్పటి గుడి కట్టినప్పటి శాసనం. అంతకుముందు ఎప్పటికో సెలవు ఎవరికి తెలియదు. అది ఇక్కడ పరిస్థితి.
తాత మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
నాకు రెండు తక్కువ ఎనభై.
ఎనభై సంవత్సరాల నుంచి మీరు.
మీరు ఇక్కడే ఉంటున్నారా?
ఈ ఊళ్ళోనే.
ఈ ఊళ్ళోనే ఉంటున్నారు. మీ నాన్నోళ్ళు కానీ మీ తాతోళ్ళు కానీ ఈ గుడి గురించి అసలు మీకు ఏం చెప్పేవాళ్ళు?
ఈ గుడి గురించా ఇది దక్షిణ కాశీ అని చెబుతుంటారు. ఇవన్నీ వాళ్ళకు అయినది దక్షిణ కాశీ శిబి చక్రవర్తి అని చెబుతుంటారు.
ఉమ్. అంటే ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా గుడి, ఎట్లా కట్టారు, ఎవరు కట్టారంట, ఎట్లా కట్టారు అసలు ఇది?
అది ఎవరికి తెలియదు. ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎప్పుడు అది ఎప్పుడు శాసనం కూడా లేదు.
ఉమ్.
చోటు చదవండి, ఫలానప్పుడు కట్టిందని కూడా లేదు. ఏదో అంటుంటారు, మూడు వేల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు అంటుంటారు, దాని చరిత్రే లేదు.
ఈసారి మరొక దేవాలయం విశిష్టతతో మీ ముందుకు వస్తాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కటం మర్చిపోకండి.